హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో మిగిలిపోయిన ఇడ్లీ పిండితో పునుగులు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మనం ఇడ్లీలు వేసుకున్న తర్వాత ఒక 2 డేస్ వాడిన తర్వాత కొంచెం పిండి పుల్లగా అవుతుంది కదండి. అలా ఆ టైంలో మిగిలిన పిండితో మనం పునుగులు చేసుకుంటే కనుక చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ ఇడ్లీ పిండితో పునుగులు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇడ్లీ పిండి మనం ఇడ్లీలు వేసుకోగా మిగిలి ఉంటుంది కదా, సేమ్ పిండితో చేస్తున్నానండి. అంటే నేను ముందుగా ఏం పిండి తీసి పెట్టుకోలేదు. మనం ఇడ్లీలు వేసేటప్పుడు ఎట్లయితే బ్యాటర్ కలుపుకుంటామో సేమ్ పిండితోనే నేను పునుగులు చేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్స్ మైదా పిండి తీసుకున్నాను. మైదా పిండి వేసేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి తీసుకున్నానండి. ఈ బియ్యం పిండిని కూడా మనం పిండిలో వేసేసుకోవాలి. ఈ పిండిలో వేసుకోవడానికి ముందుగానే క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అలాగే కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నానండి సన్నగా. ఇప్పుడు ఈ పిండిలోకి వీటిని అన్నిటిని వేసేసుకుందామండి. ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్ తురుము, ఇది మొత్తం వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు మనం వంట సోడా అంటాం కదండి, వంట సోడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మన పిండిలో కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఈ పిండి కలిపేటప్పుడు అండి వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు, మనకి పిండిలో ఉన్న వాటరే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టి నూనె పోసుకున్నానండి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మనం కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. బాగా ఆయిల్ అండి, బాగా వేడెక్కకూడదు. మనం పునుగులు వేసుకునేటప్పుడు కొంచెం వేడిగా ఉంది అనుకున్నప్పుడు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఫ్లేమ్ని మనం మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని పునుగులు మొత్తం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం అటు ఇటు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే వీటిని మనం వేయించుకోవాలండి. లేదంటే కనుక పైన వరకు కలర్ వస్తాయి, లోపల వరకు ఉడకవన్నమాట. ఇవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు కూడా చక్కగా వేయించుకోవాలి నూనెలో అటు ఇటు తిప్పుకుంటూ.
ఇప్పుడు వేగిపోయినాయి కదా, ఇవి మొత్తం మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మళ్ళా సెకండ్ వాయి కూడా వేసేసుకోవాలండి. మనం వేసుకునేటప్పుడు ఆయిల్ని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి వేసుకోవాలి మొత్తం. అలాగే సెకండ్ ట్రిప్ కూడా వేసేసుకొని వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ పునుగుల్ని టమాటా చట్నీ కానీ లేదంటే కొబ్బరి చట్నీతో తిన్నా కూడా చాలా రుచిగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు ఒక కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you friends.